ఇప్పుడు నెక్ చూద్దాము. మేము అదే చెప్తున్నాం కదా, ఒక రోజుకు ఐదారు జాకెట్లు మాత్రం ఇలా కొలతలు పెట్టించేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు బ్లౌజులు వస్తాయి కదా, ఆ బ్లౌజులు మా చేత ఇలా కొలతలు పెట్టి కట్ చేయించేవాళ్ళు. చూడండి, ఇట్లా ఈడి వరకు ఈడి వరకు ఉంది కదా నెక్, ఈ నుంచి మనము కుట్లల్లోకి ఇది తీసుకోవాలి, లేకపోతే కిందికి వెళ్ళిపోతుంది. ఈ నుంచి మళ్ళీ కుట్లల్లోకి ఇటు దాకా వెళ్ళిపోతుంది అనమాట. కొందరు పర్టికులర్గా ఇంతే ఉండాలి అని అంటుంటారు. కాబట్టి మనము వాళ్ళతో మాటలు అనిపించుకోకుండా ఇలా దీనికంటే ఒక పావించి మనము కుట్లల్లోకి వదులుకోవాలి. మొత్తం మొత్తం ఇలా పావించి కుట్లల్లోకి పెట్టుకోవాలి. అట్లా ఈడ సంక పార్ట్ కూడా మనము ఎట్లా గీసుకున్నామో ఇవి హ్యాండ్స్, అట్లనే సంక పార్ట్ కూడా ఇట్లా నీట్గా పరుచుకొని దీనికి కూడా ఒక హాఫ్ ఇంచి పావించి కూడా ఇట్లా లోతు తీస్తారనమాట. మనకు సంకలో మడతలు పడకుండా ఉంటాయి ఈ ఈ సంక పార్ట్ ఇట్లా లోతు తీస్తే తెలిసే ఉంటుంది అందరికీ. కాకపోతే నేను ఇట్లా గీసుకుంటాను. ఇట్లా గీసుకునేటప్పుడు మీరు ఇట్లా చెక్ చేసుకోండి, ఇడేమన్నా క్లాత్ మడత పడిందా ఏం పడింది అని ఇట్లా చూసుకోండి. ఇడేం మడత పడలేదు కదా, నీట్గా ఉంది. ఇట్లా చేయి పెట్టుకొని కావాలంటే మీరు ఇలా చూసుకోండి, కరెక్ట్గా ఉందన్నమాట. ఇట్లా ఈడ కుట్లల్లోకి ఈడ కుట్లల్లోకి వదిలినాం కదా, ఇక్కడ కూడా మనం కుట్లల్లోకి వదులుకోవాలి. ఈ ఫ్రంట్ ఈ ఉక్సులు కాజాల పట్టీలు జాయిన్ చేస్తాం కదా, ఈడ కూడా మనము పట్టీ కోసమని కొంచెము గ్యాప్ వదులుకోవాలన్నమాట. ఇవి జాయిన్ చేసేదానికి కొంచెం గ్యాప్ కావాలి కదా మనకి, ఈ గ్యాప్ అనేది వదులుకోవాలి. అప్పుడు ఈడ మనం ఒక మార్క్ వేసుకోవాలి, ఇది క్రాస్ పట్టీ దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఈడ ఇంకొక మార్క్ వేసుకోవాలి. ఇది దేనికి, ఈడ ఖర్చు పెడతాం కదా, ఈ ఖర్చు కోసమని ఒక మార్క్ వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కుట్లల్లోకి ఈ నుంచి వీడికి కుట్లల్లోకి వచ్చి ఉంటుంది కదా, ఈ కుట్లల్లోకి కూడా ఒక మార్క్ వేసుకోవాలి. ఇట్లా మూడు మార్కులు వేసుకోవాలన్నమాట. ఈడ మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఈడ మనము ఈడ కుట్లల్లోకి దీనికి ఇది సరిపోయింది. ఈడ ఒక ఖర్చు పెడతాం కదా మనం, ఈడ ఒక ఫ్రిల్ వేస్తాం కదా, ఈ ఫ్రిల్ కోసమని ఒక మార్క్ పెట్టుకోవాలి. ఈడ కుట్లల్లో కోసమని ఒక మార్క్ పెట్టుకోవాలన్నమాట. ఇది ఫైనల్ మార్క్. ఇక్కడ నుంచి తీస్తే ఈడ కుట్లల్లోకి ఈడ ఫ్రిల్ పెట్టనీకి సరిపోతుంది, ఈడ కుట్లల్లోకి సరిపోతుంది అనమాట. ఇట్లా పెట్టుకున్నాక అప్పుడు దీన్ని తీసేయాలి. కాజాలు పట్టింది కదా, ఈ కాజాల పట్టి దగ్గర కూడా మనము ఇలా పరుచుకోవాలి. పరుచుకొని ఇది ఎంతవరకు ఉంది అని చూసుకోవాలి. ముందర ఎలా వేసుకున్నామో మనము ఖర్చులు, అలాగే ఈమెకు ఇక్కడ కూడా ఒక ఫ్రిల్ వేసినారనమాట. ఈడ కూడా ఒక పట్టి పట్టినారు కాబట్టి దానికోసమని ఒక గీత, ఈడ కుట్ల కోసమని ఒక గీత వేసుకోవాలన్నమాట. ముందర ఎట్లా వేసుకున్నామో ఇక్కడ కూడా సంక భాగంలో కూడా అట్లే తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలుసుకోవాలి, రెండు ముక్కాలు ఉందన్నమాట.
రెండు ముక్కాలు ఉంటే ఈ పక్క కూడా మనం కొలుసుకోవాలి ఒకసారి. ఈడ కూడా అంతే ఉంది, రెండు ముక్కాలు అంటే మనము రెండు ముక్కాలు అంటే రెండున్నర పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఒక కొలత తీసుకోవాలన్నమాట. ఈడ ఒక ఫ్రిల్ వేస్తాం కదా మనము చెస్ట్ దగ్గర, దా అది అందరికీ చాలా మందికి వన్ ఇంచ్ పెడతామన్నమాట. వన్ ఇంచ్ అంటే టూ ఇంచెస్ వస్తుంది. మనం వన్ ఇంచ్ మడతలో వన్ ఇంచ్ పెడితే టూ ఇంచెస్ వస్తుంది. టూ ఇంచెస్ కాకుండా ఇట్లా కొంతమందికి ఏముంటుందంటే తక్కువ తీస్తారు, చెస్ట్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకు ఇది తక్కువ తీస్తారనమాట. ఈడ హాఫ్ ఒక గీత ఉంది అంతే. హాఫ్ ఒక గీత అంటే ఒకటి పావు ఉంటుంది, ఒకటి పావు పెట్టాలి. మామూలుగా అయితే రెండు ఇంచులు పెడతారు, ఈడ ఒకటి పావు పెట్టినాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర తీసుకోవాలి. రెండున్నర నుంచి ఇక్కడ నుంచి మనకు మామూలుగా అయితే రెండించులు తీసుకుంటారు. ఈడ రెండించులు తీసుకొని ఈడ వన్ ఇంచ్ దగ్గర బటన్ మడత పెట్టి ఇట్లా క్రాస్గా తీస్తాం కదా, అట్లా లేకుండా వీళ్ళకి హాఫ్ ఒక గీత ఉంది కాబట్టి ఒకటి పావు అన్నమాట. ఒకటి పావు గీత వేసుకోవాలి మనం, ఒకటి పావుకి వేసుకోవాలి గీత. అప్పుడు ఇది గీత గీసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా చూడండి, ఇట్లా ఇది కట్ చేసుకునేది వీడియో మిస్ అయింది. రెండు మూడు వీడియోలు మిస్ అయిపోయినాయి నేను కట్ చేసినవి. అది డౌన్లోడ్ చేసేటప్పుడు డౌన్లోడ్ కాక మిస్ అయిపోయినాయి. ఇది ఇట్లా గీసే దగ్గర నుంచి చెప్పాలి కదా, ఇట్లా గీసేసినాను అనమాట. ఈడ కరువులాగా తీసుకోవాలి, తీసుకొని ఈడొక ఖర్చు పెట్టుకోవాలి, ఈడొక ఖర్చు పెట్టుకోవాలి మనం ఫ్రిల్లు వేయడానికి అనమాట. ఈడొక ఫ్రిల్ వేస్తాం కదా ఇట్లా, ఆడొక ఖర్చు పెట్టుకోవాలి, ఈడ మధ్యలో ఒక ఖర్చు పెట్టుకోవాలన్నమాట. ఇంతే ఫ్రంట్ పార్ట్ అయితే ఇంతే. ఇంకొచ్చేసి మనము షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. ఈ షేప్ పట్టీలు కట్ చేసేది కూడా వీడియో మిస్ అయింది, అంతా చేసినాక మిస్ అయిపోయింది. అసలు నాకు అంత డౌన్లోడ్ కాక ఇది స్టోరేజ్ ప్రాబ్లం వల్ల అంత మిస్ అయిపోయింది ఈ వీడియో. ఇది వచ్చేసి ఎంత ఎట్లా కొలత తీసుకోవాలంటే, ఈ కాజాల పట్టి ఉంది కదా, కాజాల పట్టీకి ఇలా తీసుకోవాలన్నమాట. పైన కుట్లల్లోకి తీసుకోవాలి, ఇది లోపలికి వేసేసినారు కుట్టు, పైన కుట్లల్లోకి తీసుకోవాలి, కింద కుట్లల్లోకి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు పైన కుట్లల్లోకి ఒక పావించి తీసుకోవాలి, కింద కుట్లల్లోకి పావించి తీసుకోవాలి. మనం కొంచెం ఎక్కువనే తీసుకోవాలన్నమాట. మూడు మూడు పావు ఉంది, మూడు ముక్కాలు తీసుకున్నామంటే మనం కుట్లల్లోకి అంతా పోగా తర్వాత కట్ చేసుకోవచ్చు మనం.
కింద జాయింట్ చేసినాక కట్ చేసుకోవచ్చు. అలాగే ఈ లాస్ట్లో కూడా కొలత తీసుకోవాలి. ఈ లాస్ట్లో కూడా ఎంత రెండున్నర ఉంది, రెండున్నర కంటే ఒక గీత తక్కువ ఉంది. ఈడ మూడు తీసుకోవాలి, ఈడ రెండు మూడు ముక్కాలు తీసుకోవాలి. ఇట్లా పొడవు తీసుకోవాలి. ఈ క్రాస్ పట్టి పొడవు వచ్చేసి పదిన్నర ఉంది. పదిన్నర ఇదో చూడండి, ఈ ఇట్లా పదిన్నర తీసుకోవాలి. పదిన్నర తీసుకొని ఈ క్రాస్ పట్టి ఎట్లా గీసుకోవాలంటే, ఈ గీసిన వీడియో అంతా మిస్ అయిపోయింది కాబట్టి మళ్ళీ తీస్తున్నా నేను. ఈ ఈ సైడ్ వచ్చేసి మూడు ముక్కలు మూడు ముక్కలు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మూడు తీసుకున్నాను నేను. ఈడ కర్వ్ ఎట్లా వస్తుంది అంటే, ఈడ మనము ఒక హాఫ్ ఇంచి తక్కువ పెట్టుకోవాలి. ఈడ మూడు ముక్కలు తీసుకున్నాం కదా, ఈడ మూడు పావు పెట్టుకున్నాను నేను. ఆ కర్వ్ అనేది ఇక్కడ ఈడ మూడే తీసుకున్నా, ఈడ మూడు తీసుకున్నాను, ఈడ మూడు తీసుకున్నాను. ఈడ ఒక హాఫ్ ఇంచి తక్కువ తీసుకోవడం వల్ల ఇది చక్కగా వచ్చి ఇలా కరువు వచ్చేస్తుంది అనమాట. ఇంకొక బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నీట్గా చూపిస్తాను. ఇదైతే అర్థమైంది కదా. ఇట్లా టెన్ థర్టీ తీసుకోవాలి. ఇట్లా ఈడ నాలుగు, ఈడ మూడు తీసుకోవాలి. ఈడ మూడున్నర పెడితే ఇట్లా కరువులాగా వచ్చేస్తుంది అనమాట. అంతే అండి కటింగ్ అయితే ఇంకా అంతా ఇంతే. మీరు మీ బ్లౌజ్ ఒకటి మీ సొంతంగా మీ బ్లౌజే ఒకటి పెట్టుకొని ఇలాగే కొలత పెట్టి కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్నాక స్టిచ్చింగ్ వీడియో పెడతా కదా, అప్పుడు స్టిచ్చింగ్ కూడా ఎలాగో చూసి మీరు బ్లౌజ్ అనేది ట్రై చేయండి. ఇది కూడా వెనకల పట్టీ వేస్తాం కదా, వీప్ పట్టి, ఆ పట్టీకి అనేది వన్ ఇంచి కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మనము ఒక బ్లౌజ్లోనే అన్నీ వచ్చేలాగా మనమే సెట్ చేసుకోవాలి. ఒక చిన్న పీస్ కూడా పక్కకు పోకుండా అన్నీ పెట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ మనకు పీసులు తక్కువైతే మళ్ళీ ఇదే క్లాత్ ఇదే కలరు దొరకాలంటే కష్టం కదా. అది కాక కస్టమర్లది కాబట్టి మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంతే అండి వీడియో. రెండు రెండు మూడు వీడియోలు మిస్ అయినాయి కటింగ్ వీడియోలు. ఈసారి అలా కాకుండా చూసుకుంటాను నేను. ఇది ఫస్ట్ టైం కదా చేయడం లాంగ్ వీడియోలు, కొంచెం స్టోరేజ్ ప్రాబ్లం వల్ల అలా అయింది. ఇంకా ఇంకా వీడియోస్ వచ్చేసి దీంట్లోనే చాలా రకాలు ఉన్నాయి. Cross cutting, prince cut, boat neck, ఇలా అన్నీ చాలా రకాలు ఉన్నాయి. అలాగే బాడీ కొలతలతో మనము బ్లౌజ్ కుట్టచ్చు. ఆ బాడీ కొలతలు ఎలా తీసుకోవాలి, ఆ బాడీ కొలతలు వేసి ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా మీకు వీడియో పెడతాను. ఈ వీడియో మీకు ఎంతమందికి చేరిందో నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి. అందరూ ఎంతమంది రీచ్ అయిందో నాకు తెలిస్తే మళ్ళీ మనం వీడియో పెట్టాలంటే కొంతమంది కన్నా అది ఉపయోగపడుతుంది అంటే మనం వీడియో మళ్ళీ చేసి పెట్టచ్చు. కాబట్టి అందరూ మెసేజ్ పెట్టండి. బాయ్ అండి.